కాంగ్రెస్ పార్టీ కర్నూలు అసెంబ్లీ సీట్ను స్థానికులకి కేటాయించాలని కాంగ్రెస్ పార్టీ మైనార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మున్నా కోరారు. కర్నూలులోని మున్నా విలేకరులతో మాట్లాడుతూ కొందరు వ్యక్తులు కర్నూలు కాంగ్రెస్ అసెంబ్లీ టికెట్ తనకే వస్తుందని ప్రచారం చేసుకోవడం సరికాదని మున్నా ఆగ్రహం వ్యక్తం చేశారు. అధిష్టానం కర్నూలు సీటు ఇంకా కేటాయించలేదని అప్పుడే అతనే ప్రచారం చేసుకోవడాన్ని ఆయన విమర్శించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు, దుల్హన్ పథకం అమలు చేసి ఎంతో మేలు చేశారని, జగన్మోహన్ రెడ్డి హయాంలో ముస్లింలకు ఎలాంటి ప్రయోజనం జరగలేదని మున్నా తెలిపారు. తెలుగుదేశం పార్టీ తొలి జాబితాలను తొంభై ఆరు మంది అభ్యర్థులను ప్రకటిస్తే కేవలం ఒక్క సీటు మైనార్టీకు ఇవ్వడం సరికాదని, కర్నూలు అసెంబ్లీ కాంగ్రెస్ అభ్యర్థి తనను అధిష్టానం ఎంపిక చేస్తుందని నమ్మకం ఉందని మున్నా తెలిపారు.
మన టీడీపీ వాళ్ళకు అతని పాలన లెక్కనే ఉంటుంది అని చెప్పి ప్రజలు నమ్మి వాళ్ళకు వైసీపీ వాళ్ళకు ఓట్లు వేయడం జరిగింది. ఓట్లు వేసిన తర్వాత మాట తప్పని మడమ తిప్పని గౌరవనీయులు Chief Minister of Andhra Pradesh Jaganmohan Reddy గారు ఒక్క మాట కానీ రాజశేఖర్ రెడ్డి చేసినట్టు ఒక పాలనలో ఒక్క పాలన కానీ చేయలేదు. దుల్హన్ స్కీమ్ ఇంతవరకు రాలేదు. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఒక్క ముస్లిం యువకుడు కానీ మైనార్టీ యువకులు కానీ ఒక్క పైసా లోన్ రాలేదు. మనకు ఏదైతే పింఛన్ విషయంలో చెప్పినారో అది సరిగా సరిగా చేయలేదు. కర్నూలు నుండి పోటీ చేసే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయండి. అంటే ఇదంతా ఏఐసిసి, పిసిసి, సిడబ్ల్యూసి వాళ్ళు నిర్ణయిస్తారు కానీ మా సొంత నిర్ణయాల మీద ఇది ఏం డిపెండ్ కాదు. అంతేగాని సొంత నిర్ణయాలు మాత్రం ఈడ జరగవు. ఎవరండి? డాక్టర్ జిలాని. డాక్టర్ జిలాని అంటే డాక్టర్ జిలాని అనేటోడు ఎవరు లేరండి. మన ఒక ఆయన ఉన్నాడు కానీ మెడికల్ రిప్రజెంటేటివ్ అతను, గాయత్రి హాస్పిటల్ ఆయన అనుకుంటా, పాండ్యం మనిషి అతను. పాండ్యం నుండి మొన్ననే కర్నూలుకి వచ్చి జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ షర్మిల మేడం దగ్గర కాండువా వేసుకోవాలి అని అనుకున్నాడు. కానీ వేసుకున్నాడు వేసుకోలేదు అదైతే నాకు తెలియదు. అతనికి టికెట్టు అంటే నాకు మీ ఇది కాంగ్రెస్ పార్టీ అండి. అతను అట్లా ప్రచారం చేసుకుంటుంటే అది మేమేం చెప్పలేం దాని గురించి. అంటే అతనికి ఎవరు హామీ ఇచ్చినారు అనేది కానీ మనకు తెలియదు, ఏంది ఏమని చెప్పి హామీ ఇచ్చినారు కానీ మనకు తెలియదు. తెలియనప్పుడు నేను ఎట్లా చెప్పగలను? మీరే చెప్పండి ఒకసారి. సొంత ఊరు ఏమి కర్నూలులో ఏ వార్డు ఎక్కడుందో కానీ అతనికి తెలియదు. సో అతని మీద నేనేం పెద్దగా అతనికి పట్టించుకోవడం లేదు. అతను వస్తే అధిష్టానం ఏది నిర్ణయిస్తుందో మనకు తెలియదు కదా. కర్నూలు లోకల్ వాళ్ళకు అధిష్టానం టికెట్ ఇస్తుందా, లేకుంటే పాండ్యం కాన్స్టిట్యున్సీ బనగానపల్లె నుండి పారాషూట్ చేసుకుని వచ్చిన వాళ్ళకి ఇస్తారా అనేది ఏఐసిసి నిర్ణయిస్తుంది. కానీ మన చేతిలో ఏముండదు. పీసీసీ, ఏఐసిసి, సిడబ్ల్యూసి వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళు ఎందుకున్నారు? వీళ్ళు నిర్ణయించేది వాళ్ళు, మేము.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.